దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి నివాళులర్పించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి కార్యక్రమం వైఎస్ఆర్ ఘాట్ వద్ద మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ ఘన నివాళి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న వైఎస్ కుటుంబ సభ్యులు. దివంగత ముఖ్యమంత్రి, మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా మాజీ సీఎం శ్రీ వైఎస్ జగన్ కుటుంబ సభ్యులతో కలిసి ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్లో ఘనంగా నివాళులర్పించారు.
ఘనమైన శ్రేష్టమైన ఎన్ని మరవకుమని రాజు మీ రుణాన్ని మేము తీర్చగలం తండ్రి. సర్వ మీ యొద్దకు వచ్చింది, మమ్మల్ని కనికరించండి. వర్ధంతి సందర్భంగా మేము జీవి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి.
మత పెద్దలు నిర్వహించే ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు.
ఈ సమయంలో నాయన భూమి మీద ఆయన జీవించినటువంటి జీవితం వచ్చినటువంటి శ్రేయ స్నేహితులను, శ్రేయభిలాషులను, అభిమానులను సర్వదా స్తుతి చేయును నీతి గల యెహోవా, నీతి గల యెహోవా స్తుతిని ఆత్మతో నా వలె మువ్వవలెదురు లెబనోను మీద.
సంక్షేమ ప్రదాత, అభివృద్ధి విధాత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించారు. దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి సతీమణి శ్రీమతి వైఎస్ విజయమ్మ, శ్రీమతి వైఎస్ భారతి, ఇతర కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నేతలు ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని మహానేతను స్మరించుకున్నారు.
ఎందుకంటే దేవుని అంటి పెట్టుకున్నవారు
ఈ సందర్భంగా పలువురు ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వైఎస్ఆర్ ఘాట్ వద్ద పూలమాలలు ఉంచి అంజలి ఘటించారు.
వినుదురు. ఇది దేవుని వాక్యం. ఆత్మీయమైందని తెలియచేశారు తండ్రి. స్తోత్రములు.
పెద్దాయనా, పెద్దాయనా, ఇది స్వార్థపు లోకం పెద్దాయనా. పెద్దాయనా, పెద్దాయనా, ఇది స్వార్థపు లోకం పెద్దాయనా.
ఆయనా పెద్దాయనా, ఇది స్వార్థపు లోకం పెద్దాయనా, పెద్దాయనా, పెద్దాయనా.